సైన్యములకు అధిపతియగు యెహోవాగా ప్రభు మన బ్రతుకులో ప్రత్యక్షమై తన కార్యాలు చేస్తాను అని ప్రభువారు వాగ్దానం చేశారు. సైన్యములకు అధిపతియగు యెహోవా మన బ్రతుకులో ఆయన చేసే కార్యాలు ఎలా ఉంటాయి, తన సంకల్పాన్ని మన పట్ల దేవుడు ఎలా నెరవేరుస్తారు, రండి ధ్యానించుదాం. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఇరవై ఏడవ వచనం, ఇరవై నాలుగు ఇరవై ఏడు యెషయా గ్రంథం. నాతో కలిసి చెప్పండి. సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును. ఇరవై ఏడు. సైన్యములకు అధిపతియగు యెహోవా దాన్ని నియమించి ఉన్నాడు, రద్దుపరచగలవాడెవడు? బాహువు చాచినవాడు ఆయనే, దాన్ని త్రిప్పగలిగిన వాడెవడు? మంచి చూడండి, ఇరవై నాలుగో వచన ప్రారంభం ఇలా అంటాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకంగా ఇలాగూ సెలవిచ్చాడు. సహజంగా ప్రమాణం అనేది ఇద్దరి మధ్య జరుగుతుంది. తనకంటే అధికుడి చేతిలో చెయ్యేసి ఒట్టు అని ప్రమాణం చేస్తారు. దేవుని కంటే అధికుడు మరి ఎవరూ లేరు గనుక దేవుడు ప్రమాణం చేసేటప్పుడట హెబ్రీ గ్రంథంలో చూస్తాం, నా తోడు అని తన మీద ఒట్టేసుకొని ప్రమాణం చేశాడు. తన మీద ఎందుకు ఒట్టేసుకున్నాడంటే ఆయన కంటే అధికుడు మరి ఎవరూ ప్రపంచంలో లేరు గనుక. Praise the lord. ఆ దేవుడు ఇక్కడ అంటాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకంగా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయంగా జరుగుతుంది. నేను ఏది ఉద్దేశించానో అదే స్థిరపడుతుంది అని దేవుని ఉద్దేశాన్ని గురించి ఈ స్థలంలో మాట్లాడతాడు. దైవజనమ, తల్లి గర్భంలో నేను రూపించబడక మునుపు, జగత్తుకు పునాది వేయబడక మునుపు నన్ను గూర్చి ప్రభు కొన్ని ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అలాగని నేనేదో పైనుంచి ఊడిపడ్డాను, నా మీదే దేవునికి ఉద్దేశాలు ఉన్నాయి అని అనుకోవద్దు. యేసయ్య రక్తంతో కడగబడిన ఒక్కొక్క బిడ్డ మీద ఒక్కో ప్రత్యేకమైన ఉద్దేశం. నీవు కాదు, నేను కన్న తల్లిదండ్రులు కాదు, నిన్ను ఈ భూలోకానికి పంపించిన సృష్టికర్త అయిన దేవుడు కొన్ని ఉద్దేశాలు నీ పట్ల ఉద్దేశించి ఉన్నాడు. కొంచెం గట్టిగా చెప్దాం అదేదో. ప్రతి మనిషికి తన భవిష్యత్తును గురించి తెలుసుకోవటానికి, రాబోయే కాలంలో నా బ్రతుకులో ఏం జరగబోతుంది, నా మీద దేవునికి ఉన్న ఉద్దేశం ఏంటి, నా వైవాహిక విషయంలో, నా ఉద్యోగ విషయంలో, నా సంసారిక జీవితంలో అసలు నా భవిష్యత్తు పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక ఏంటని భవిష్యత్తును గూర్చి తెలుసుకోవటానికి కావలసినంత క్యూరియాసిటీ ప్రతి వ్యక్తి జీవితంలో ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఆ భవిష్యత్తును తెలుసుకోవటానికి కొంతమంది జాతకం చూపించుకుంటారు. అయ్యా నా అరసేయి చూసి నా భవిష్యత్తు ఎట్టుందో జాతకం చెప్పండి అయ్యా అంటారు. నేను అప్పుడప్పుడు అంటా కదా, అరచేతిలో పిచ్చి గీతలు తప్ప జాతకాలు లేవు. మీకు ఉన్నట్టున్నాయి, ఎవరు ఆమెం చెప్పలా, నా ఉంటే మీకు ఉండి ఉండొచ్చేమో. రైట్, చూడండి, అరచేతిలో జాతకాలు లేవు. కొంతమంది అంటారు నుదుటి మీద రాసి ఉండాలి, రాత రాసి ఉండాలి. నుదుటి మీద రాత లేదు. భవిష్యత్తు తెలుసుకోవటానికి కొంతమంది పంచాంగం చెప్పించుకుంటారు, ఇంకొంతమంది చిలక జ్యోతిష్కం చెప్పించుకుంటారు. ఏంటది? నేనంట చిలకకే గనక మన భవిష్యత్తు దానికి తెలిసి ఉంటే దాని భవిష్యత్తు కూడా దానికి తెలిసి ఉండాలి కదా. మన భవిష్యత్తు దానికి దానికి తెలిసిందంటే దాని భవిష్యత్తు కూడా దానికి తెలిసి ఉండాలి కదా. దాని భవిష్యత్తే గనక దానికి తెలిసి ఉంటే అసలు వేటగాడికి ఎందుకు చిక్కింది చెప్పండి? అంటే వేటగాడి చేతికి చిక్కిందంటే దానికి ఏం తెలియదని, దాని భవిష్యత్తే దానికి తెలియనప్పుడు దానికి మన భవిష్యత్తు తెలుస్తుందా? దైవజనమా, భవిష్యత్తును గూర్చి తెలుసుకోవాలని ప్రతి మనిషి రకరకాలుగా ఆరాటపడతాడు. అయితే ఒక మాట చెప్తాను, నీ భవిష్యత్తును గూర్చి దేవుడు ఏం ఆలోచించాడు దాన్ని గూర్చి నువ్వు ఆలోచించకుండా, కానీ ఒకటి చెప్తాను, నీవు ఊహిస్తున్న ఆలోచనల కంటే నీ మీద దేవునికి శ్రేష్టమైన ఆలోచనలు ఉన్నాయి. అసలు నీ ఊహలో కూడా నా దేవుడు నన్ను ఇలా ఉంచుతాడు అని ఎన్నడూ కనని కలలు కూడా నీ మీద దేవుడు కన్నాడు. నేనేదో పుట్టుకతోనే ఏదో గొప్ప భక్తిపరులు అని నేను చెప్పట్లేదు. ఇప్పుడు చూడండి, సేవకు వచ్చిన ప్రారంభ దినాల్లో నా మట్టుకు నేను దైవ సేవకురాలికి కొన్ని విషయాల్లో దేవుని కృప నాకంటే శ్రేష్టమైన విశ్వాసం ఉంది. కానీ నా మట్టుకు నేను సేవకు వచ్చిన ప్రారంభ దినాల్లో ఏసయ్యని అడిగింది, ఏసయ్య ఒక్క వంద గజాల స్థలం ఇవ్వు నాయన, వంద మంది ఆత్మలు నీవు ప్రభువా, ఆ ఇంటికి ఈ ఇంటికి వెళ్ళి ఆకలితో ఎవరు అన్నం పెడతారా అని ఎదురు చూడకుండా పిడికిడి మెతుకులు పెట్టు ప్రభువా, బ్రతుకు కాలమంతా నమ్మకంగా సేవ చేసుకుంటాం నాయన. ఇది అడిగాం. ఎంతమంది ఆత్మని, ఎంత స్థలం?
ఎంత అన్నం పెట్టమన్నా? ఇది ఇక ఇంతకు మించి పెద్ద పెద్ద ఓ ప్రపంచాన్ని దున్నేస్తాం, ఆ దేశం వెళ్తాం, ఈ దేశం వెళ్తాం, అక్కడ వాక్యం చెప్తాం, ఇన్ని లక్షల మందిని మారుస్తామని ఎలాంటి ఉన్నతమైన ఆలోచనలు లేవు ఆ రోజుల్లో. దైవజనమ, వంద మంది ఆత్మల చాలు ప్రభువా, వంద గజాల స్థలం చాలు ప్రభు అంటే ఇదే స్థలం వెయ్యి గజాల స్థలం దేవుడిచ్చాడు. వంద మంది చాలు ప్రభు అంటే దేవుని కృప లక్షల మందికి దేవుని వాక్యాన్ని ప్రకటించే మహా గొప్ప కృప ఈ పరిచర్యకు దేవుడు అనుగ్రహించాడు. నేనంట నా ఆలోచన ఇంతే, కానీ మన మీద దేవునికి ఉన్న ఆలోచన భూమికి ఆకాశానికి ఎంత వ్యత్యాసం ఉందో అంత ఉన్నతమైన ఆలోచనలు. ఒక నా జీవితంలోనే కాదు, దైవ సేవకురాల జీవితంలోనే కాదు, మీరు పెరుగుతున్న మన మినిస్ట్రీ విషయంలోనే కాదు, మన మినిస్ట్రీ పట్ల దేవునికి ఎన్ని గొప్ప ప్రణాళికలు ఉన్నాయో ఈ మినిస్ట్రీలో పెరుగుతున్న నీ కుటుంబం పట్ల కూడా, నీ పిల్లల పట్ల కూడా, లైవ్ చూస్తున్న ప్రతి కుటుంబం పట్ల కూడా నా దేవునికి అంతకంటే శ్రేష్టమైన ఆలోచనలు దేవునికి ఉన్నాయి. ఆయన ఆలోచనను లెక్కించుదాం అని అనుకొని లెక్క పెట్టడం ప్రారంభించావా? సముద్ర తీరమందలి ఇసుక రేణువుల కంటే అవి విస్తారంగా ఉన్నాయి. భక్తుడు అంటాడు, వాటిని లెక్కించుదామని లెక్క పెట్టడం ప్రారంభిస్తే ఆకాశ నక్షత్రాల కంటే మరి విస్తారంగా, లెక్కించుదామని ప్రారంభిస్తే మన తల మీద ఉన్న వెంట్రుకల కంటే ఇంకా విస్తారమైన ఆలోచనలు ప్రభు కలిగి ఉన్నాడు. అంటే ఏదో ఆలోచనలు ఉద్దేశాలు కలిగి ఉండటం మాత్రమే కాదు, ఈ దేవుడు ఎవరో తెలుసా? ఏది ఉద్దేశించాడో అది నిశ్చయముగా జరిగేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. ఆయన ఉద్దేశించిన దాన్ని ప్రపంచంలో ఎవ్వడు రద్దుపరచలేడు. దేవుడు కార్యము చేయగా దాన్ని త్రిప్పగలిగిన నరుడు ప్రపంచంలో ఎవ్వరు. యేసయ్యకు మహిమ కలుగును గాక. రైట్, చూడండి, ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి యేసయ్య మనల్ని లోకంలోకి పంపించాడు. ఆయనకు శ్రేష్టమైన ఉద్దేశాలు ఉన్నాయి నిజమే. అదే సమయంలో ఆయన ఉద్దేశాలు నెరవేర్చబడకుండా వ్యతిరేకంగా పనిచేసేవాడు ఒకడున్నాడు భూమి మీద. ఎవడాడు? రా రాజశేఖరయ్య గారు ఆడికి ఏమని పేరు పెడతాడంటే మన మేనమామ అంట. మరి ఎట్టా వాడు మనకు మేనమామ అయ్యాడో నాకు అర్థం కాలేదు, కానీ మన మేనమామ అంటారు అయ్యగారు. సరే, వాడున్నాడు చూసారా, ఆది నుండి ఆది నుండి అని చెప్పాలంటే ఆది నుండి అని ఆలోచిస్తే అసలు తల్లి కడుపులోనూ పడింది మొదలుకొని పురిట్లోనే నిన్ను లేపేయాలని, చనిపోయే ఆ రోజు వరకు ప్రతి క్షణం నిన్ను వెంటాడుతూ నీ మీద దేవుని సంకల్పం నెరవేర్చబడకుండా ఆది నుండి వాడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కానీ విచిత్రం తెలుసా, వాడు ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుడు నియమించిన నియామకాన్ని ప్రపంచంలో ఎవ్వడు రద్దు చేయలేడు. ఆయన చేసిన కార్యాన్ని ఎవడు సైతానుగాడు కాదు, గీతానుగాడు కాదు, వాడు అనుచరులు కాదు. దేవుడు ఉద్దేశించిన ఉద్దేశాన్ని ప్రపంచంలో ఎవ్వడు రద్దు చేయలేడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. అందుకని బైబిల్లో చక్కటి మాట రాసి ఉంది చూడండి, అపోస్తల కార్యాలు. ఆ మాట టిక్ చేసుకోండి అందరూ. నాలుగవ అధ్యాయం ఇరవై ఏడో వచనం, ఇరవై ఎనిమిదో వచనం, అపోస్తలుల కార్యాలు. అందరూ కొంచెం హుషారుగా చెప్పాలి, నోరు తెరిచి పెద్దగా నాతో కలిసి. నాలుగవ అధ్యాయం ఏడో ఇరవై ఏడో వచనం, ఇరవై ఎనిమిదో వచనం. ఎస్, లైవ్లో చూస్తున్న బిడ్డలు కూడా చక్కగా బైబిల్ దగ్గర పెట్టుకొని ఈ మాటలు చదువుతూ ఏకీభవించండి. ఇరవై ఏడో వచనం నాతో కలిసి. ఏమి జరగవలెనని నీ హస్తమును నీ సంకల్పమును ముందుగా నిర్ణయించెను. ఏ నిర్ణయించాడట? మన బ్రతుకులో ఏమేమి జరగాలి, మన పిల్లలు ఏ స్థానంలో ఉండాలి, emmanuel ministries ద్వారా ఎన్ని లక్షల మంది ప్రజలను తన తట్టు త్రిప్పుకోవాలి, నీ సంతతిని ఎలా తలమానికగా నిలవబెట్టాలి, అన్య ప్రజల మధ్యలో ఆయన మహోన్నతుడైన దేవుడని కొనియాడబడినట్లుగా నిన్నే స్థానంలో కూర్చోబెట్టాలి అని ఇవన్నీ ముందుగానే దేవుడు సంకల్పించాడు. ఏమంటాడు? ఇరవై ఏడు మరోసారి, ఏమి జరగవలెనని నీ హస్తము నీ సంకల్పమును ముందుగా నిర్ణయించెను. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. నీ జీవితంలో ప్రతిదీ ముందుగానే దేవుడు నిర్ణయించాడు. ఆయన నిర్ణయాలు ఎంత శ్రేష్టంగా ఉన్నాయంటే, నీ భవిష్యత్తు పట్ల నీకున్న ఆలోచన ఎంతైతే భూమికి ఆకాశానికి ఎంత వ్యత్యాసమో అంత శ్రేష్టమైన ఆలోచనలు మన ఒక్కొక్కరి పట్ల ప్రభు కలిగి ఉన్నాడు. సరే, ఇక్కడ చూడండి, ఏమి జరగవలెనని నీ హస్తము నీ సంకల్పము ముందుగా నిర్ణయించెనో. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది, వాటన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదును పొంతి పిలాతును అన్యజనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు అబద్ధమా నిజమా ఇది? అక్కడ వాడబడిన పదం చూడండి, కూడుకొనిరి అంటే పోయేదిగా. అంటే దేవునికి నీ మీద సంకల్పం ఉంది అనేది ఎంత నిజమో, ఆ సంకల్పం నెరవేర్చబడకుండా సాతాను పని చేస్తాడు అనేది కూడా సరిపోదండి. నీ మీద దేవుని సంకల్పం ఉంది అనేది ఎంత నిజమో, ఆయన సంకల్పం నీ మీద నెరవేర్చబడకుండా సాతాను పని చేస్తాడు అనేది కూడా అంతే నిజం. దేవుడు సంకల్పించడం మాత్రమే కాదు, ఇక్కడ ఒక అద్భుతమైన మాట రాస్తుంది. ఆయన సంకల్పం నెరవేర్చబడటానికంట తండ్రి అయిన దేవుడు ఒక ఆయన్ని అభిషేకించి పంపించాడట. తండ్రి అయిన దేవుడు అభిషేకించి పంపించిన పరిశుద్ధ సేవకుడు ఎవరో తెలుసా? మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఒకవైపున తండ్రి అయిన దేవుడు పనిచేస్తున్నాడు, నా ఉద్దేశం ఈ బిడ్డ పట్ల నెరవేర్చబడాలి, ఈ కుమార్తె పట్ల నెరవేర్చబడాలి, ఈ కుటుంబం పట్ల నెరవేర్చబడాలి, వీరి జీవితంలో నెరవేర్చబడాలని ఒకవైపు తండ్రి పనిచేస్తూ ఉంటే, తండ్రి మాత్రమే కాదు, తండ్రితో పాటు మన కార్యాలన్నీ సఫలం చేయటానికి యేసయ్యను అభిషేకించి నీ పని నిమిత్తం నా పని నిమిత్తమే లోకానికి పంపించాడు. ఒక మాట చెప్పమంటారా? యేసయ్యకి మన పని తప్పితే ఇంకో పని లేదు. అరే ఆమేన్ చెప్పండి. ఏమన్నాను? మన పని తప్పితే ఈ కూర్చున్నా లేచినా రెండో పని లేదు, మన పని మీదే ఉన్నాడు ఆయన. ఏంటి ఆయన పని? తండ్రి ఏది సంకల్పించాడో, ఈ మట్టి ఘటం పట్ల మహిమ కలిగిన దేవుడు ఎన్ని కలలు కన్నాడో, ఎన్ని ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడో, ఆ సంకల్పాలు నెరవేర్చబడటానికి యేసయ్యను అభిషేకించి పంపించాడు. ఇది నిజం. ఈ నిజంతో పాటు మరొక నిజం కూడా ఉంది అంటాడు అక్కడ. చూడండి, వాటన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదును హేరోదును పొంతి పిలాతును అన్యజనులతోనూ, ఎవరిక్కడ వ్యతిరేకంగా హేరోదు లేచాడట, వ్యతిరేకంగా పొంతి పిలాతు లేచాడట, వ్యతిరేకంగా అన్యజనులు లేచారట. నాలుగోది విచిత్రం చూడండి. అరే ఇశ్రాయేలీలు ఎవరు అంటే చూడండి చూడండి, నీ మీద దేవుని సంకల్పం నెరవేర్చబడకుండా నీ వారు అని పిలువబడిన వారే వ్యతిరేకంగా పనిచేస్తారు.
నా ప్రాణానికి ప్రాణం అంటావు చూసావా, నేనంటే మహాప్రేమ దోమ అంటావు చూసారా? నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నీవాడే కొన్ని సందర్భాలు నీ పట్ల దేవుని సంకల్పం నెరవేర్చబడకుండా వాడు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాడు. వాళ్ళు ఏం చేశారట? హేరోదు, పొంతి పిలాతు అన్యజనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకొనిరి. కూడుకొని ఏం చేశారు? ఇరవై తొమ్మిది. ఇప్పుడు వీడు ప్రార్థన చేస్తారు, ప్రభువా ఈ సమయమునందు వారి బెదిరింపులను చూచి రోగులు వారి బెదిరింపు, మరొకసారి ప్రభువా వారి బెదిరింపులను చూసి. ఇప్పుడు ఈ నలుగురు ఏం చేస్తున్నారంట? చెప్పాలి చెప్పాలి, ఏం చేస్తున్నారట? ఈ నలుగురు బెదిరిస్తున్నారు. ఈ బెదిరింపులకు ప్రభు భయపడ్డాడో ఏం చేశాడో చూడండి, అక్కడ భలే మాట రాసి ఉంటుంది. మరోసారి ప్రభువా వారి బెదిరింపులను చూసి, సారీ ప్రభువా ఈ సమయమందు, ఏ సమయమందు? వాళ్ళందరూ కూడుకున్న సమయమందు, వ్యతిరేకంగా పనిచేస్తున్న సమయమందు, ప్రభువా ఈ సమయమునందు వారి బెదిరింపులను చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకు నీ చెయ్యి చాచి ఉండగా. Praise the lord. వీళ్ళందరూ బెదిరిస్తూ ఉంటే ఈ బెదిరింపులను చూసి ప్రభు బా ఈ బెదిరింపులను చూసి ప్రభు పారిపోలా. నేనంట ఆయన భయపడే బ్యాచ్ కాదు, భయపెట్టే బ్యాచ్. కలవరపడే బ్యాచ్ కాదు, కలవరాన్ని పుట్టించే బ్యాచ్. మనిషిని చూసి భయపడి దాక్కునేవాడు కాదు, ఆయన్ను చూసి భూమి ఆకాశము దాక్కునేటట్లుగా తన పరాక్రమాన్ని కనపరిచే సైన్యములకు అధిపతిగా యెహోవా అని పేరు వహించినవాడు. Praise the lord. వీళ్ళ బెదిరింపులను చూసి ఆయన పారిపోలేదట. ఏం చేశాడు? నీ చెయ్యి చాచి ఉండగా, నీ హస్తము చాపి ఉండగా. ఈ మాట ఇక్కడ పెట్టండి, ఇక మనం విందాం. రైట్, చూడండి, నీ మీద దేవుని ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక నెరవేర్చబడకుండా ఇటువైపు సైతానుగాడు వాడు తన పని తాను చేస్తున్నాడు. సైతానుగాడు పని చేస్తుంటే దేవుడు చేతులు ముడుచుకొని కూర్చోడు. అప్పుడే చెలరేగుతూ నీ పట్ల దేవుని సంకల్పం నెరవేర్చబడటానికి పరాక్రమ కార్యాలు చేసే తన హస్తాన్ని దేవుడు చాపి సూచక క్రియలు మహత్కార్యాలు తన మహిమ కొరకు దేవుడు జరిగిస్తూ వెళ్తాడు. ఇంకొక విలువైన మాట చెప్తాను, అందరూ చూడండి. నీ జీవితంలో ఎప్పుడైనా శోధనలు ఎక్కువ వస్తున్నాయి అంటే, నీ వయస్సుకు మించిన శోధనలు, నీ శక్తికి మించిన సమస్యలు ముప్పేట దాడి చేసి అసలు నేను ఏమైపోతానో, నా బ్రతుకు ఏమైపోద్దో, అసలు నా జీవితంలో ఏం జరుగుతుందోనని ఒక తెలియని కలవరం నీ గుండెల్లో గూడు కట్టుకుంటే నీకు పెద్ద పెద్ద శోధనలు ఎందుకు వస్తున్నాయో తెలుసా? గొప్ప గొప్ప శోధనలు ఎందుకు వస్తున్నాయో తెలుసా? నీ మీద దేవునికి గొప్ప ప్రణాళికలు ఉన్నాయి గనుక, గొప్ప ప్రణాళికలు, గొప్ప ఉద్దేశాలు ఉన్నాయి గనుక. లోకంలో ఒక సామెత ఉంది, ఎంత పెద్ద చెట్టుకి, అరే చెప్పండి రా తల్లి, ఎంత పెద్ద చెట్టుకి చిన్న చెట్టుకు చిన్న గాలి. తమ్ముడా చెప్పాలి తమ్ముడా, పెద్ద చెట్టుకి నీ జీవితంలో పెద్ద పెద్ద తుఫాన్లు వస్తున్నాయి అంటే తట్టుకోలేని నీ సమస్యలు, నేను బ్రతకలేను ప్రభా, నా వల్ల కాదు ప్రభా, వీటిని తట్టుకునే శక్తి నాకు లేదు నాయన, నేను చచ్చిపోతే పోయింది ప్రభా, ఎవరి కోసం బ్రతకాలి ప్రభా అని తట్టుకోలేని సమస్యలు నీ తల మీదకి వచ్చి, సారీ నీ తల మీదకెక్కి ఒకవేళ అవి నాట్యం చేస్తా ఉన్నాయంటే ఒకటి గ్రహించు, నీ మీద దేవునికున్న ప్రణాళికలు అంత గొప్పవి కనుక గొప్ప గొప్ప శోధనలు దేవుడు అనుమతించాడు. విచిత్రం తెలుసా? అనుమతించిన దేవుడే ఆ శోధనలన్నిటిలో నుంచి తప్పించడానికి యేసునామములో తన హస్తాన్ని చాపును గాక. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం.